ప్రతి ఒక్కరూ శ్రద్ధగా చదువుకుని పది మందికి ఉపాధి అవకాశాలు చూపించే విధంగా తమ భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవాలని పారిశ్రామికవేత్త పోలిశెట్టి నరసయ్య అన్నారు. యానాం శివారు కనకాలపేట శ్రీ కామిశెట్టి పరశురామ వరప్రసాద్ నాయుడు ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు స్థానిక గ్రామస్తులు, పారిశ్రామికవేత్త పోలిశెట్టి నరసయ్య వాటర్ కూలర్ని బహుమతిగా అందజేశారు. ఈ సందర్భంగా పాఠశాలలో సుమారు నలభై వేలతో ఏర్పాటు చేసిన ఎనభై లీటర్లు సామర్థ్యం కలిగిన వాటర్ కూలర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో వారు పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు నళిని కుమారి, రామలక్ష్మణుడు, కొప్పనాతి భాస్కర్, సూర్యప్రకాష్, కోన రత్నకుమారి, నాగలక్ష్మి, చెక్కా సత్యనారాయణ, తిక్కిరెడ్డి శ్రీనివాస్, కోన గంగాధర్రావు, పోలిశెట్టి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు సుముహూర్తకాలే
అదే అదే
దాతాధాతॄణాం
గ్లాసులు తెచ్చుకోండి, రెండు మూడు గ్లాసులు గ్లాసులు ఉన్నాయా? ఒకసారి బయటకు అది ఎలా పట్టుకొచ్చారు గ్లాసులు పట్టుకోండి.
Sir sir sir
ఇక బ్యానర్ మేడం.
ఎదరికెళ్ళండి.
ఇక్కడ కనకాలపేటలో చదివిన చాలామంది స్టూడెంట్స్ చాలా బిగ్ పొజిషన్స్లో ప్లేస్ అయ్యారు, చాలా బిగ్ పొజిషన్. ఇది అంటే మీరు బయట కాంపిటేటివ్ స్కూల్స్, కాలేజెస్ గురించి మీరు బహుశా కంపారిజన్ చేసుకుంటారు. అక్కడ బేస్ చెప్పరు, మార్క్స్ చూస్తారు. ఇక్కడ బేస్ చూస్తారు. మీకు A plus B whole square అనేది ఎలా వస్తుంది అనేది ఇక్కడ చెప్తారు. అక్కడ అక్కడ A plus B whole square ఆన్సరే చూస్తారు అక్కడ. Got it? So mathematics A plus B whole square ఏంటి?
A square plus B square two. A A A.
Plus two A B. Okay, so so అలాగే ఆ, మీరు ఫార్ములాస్ని ఫాలో అవ్వండి, దాన్ని స్టడీ చేయండి. ఇది ఎందుకు వచ్చిందని అడగండి. టీచర్స్ని ఎక్కువ క్వశ్చన్స్ అడగాలి. ఎక్కువ క్వశ్చన్స్ అడిగితే వాళ్ళు ఎక్కువ చెప్పడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అంటే unless you come to them, they won't కదా. మీ మైండ్లో ఏముందో వాళ్ళు ఎలా తెలుస్తుంది? చదువుకోండి. నేను ఒక సంవత్సరం ఇక్కడ నేను చదివాను. నేను I'm very happy today. నేను ఈ మీతోటి అంతా మళ్ళీ ఎలా కలిసానని నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ, చదవండి, ఇంకేం లేదు. డబ్బు ఇవన్నీ శాశ్వతం కాదు. చదువు చదువు ఉంటే మనిషి ఎక్కడన్నా బతికేస్తాడు, ఎక్కడన్నా లీడ్ చేయగలుగుతాడు, ఎంత దూరం అన్నా వెళ్ళగలుగుతాడు. ఈరోజు నేను నా కంపెనీ పెట్టి ఇరవై ఐదు మందికి ఆ, నా కింద, అంటే మీన్ ఒక twenty five and their families are surviving. So I'm very happy. అలా నేను ఒక పాతిక మందికి ఇచ్చానండి. అలా మీరు ఒక పాతిక మంది, యాభై మంది, ఇరవై, వంద మంది అలా ఇవ్వడానికే మీరు ఆ టైప్లో ఆలోచించండి. అవుట్ ఆఫ్ the box ఆలోచించండి. ఓకే, సో ఓన్లీ మార్క్స్ గురించే చూడొద్దు, జనరల్ నాలెడ్జ్ ఫాలో అవ్వండి, అన్ని అన్ని ఏరియాస్ ఫాలో అవ్వండి. You will succeed. Okay.